వచ్చారు, ఎదురుగా నిలబడ్డారు. ఏమి ధైర్యం అండి అసలు. ఫిలిస్తీన్లు వాళ్ళు మామూలుగా ఉండరు, ఒక్కొక్కళ్ళు చాలా దారుణ్యం. అసలు ఏంటి, దేవుడు ఎలాగ నడిపిస్తూ వచ్చాడు, ఏ విధంగా తనను ఆ విధంగా స్థిరపరచు, కారణం ఏంటి అసలు అంటే ఒకటే రీజన్, ఆయన తల మీద ఏమన్నాయి? వెంట్రుకలు. వెంట్రుకలు కట్ చేయకూడదు అన్నాడు. అవి పెరుగుతూ వచ్చాయి, పెరుగుతూ వచ్చాయి. దేవుడు కృప చివరికి వచ్చి మీద పడుతున్నారు, సంసోన్ మీద పడుతున్నారు అనగానే శక్తి వచ్చేసింది.
చేతులు కట్టేశారు, చేతులు కట్టేశారు.
తాళ్ళతో బంధి బంధించారు. వాటిని జనుప నారల వలె తెగిపోయినట్టుగా తెగిపోయినాయి అంట. అవి తెగిపోయిన తర్వాత వెయ్యి మంది మీదకి వచ్చారు. అందరినీ మరి ఎలా జరిగిందో తెలియదు కానీ ఒక అదొక ఆశ్చర్యమే అసలు. చరిత్రలో ఒక మనిషి వెయ్యి మందిని చంపడం చాలా, అది కూడా కత్తులే ఏమి లేవు. ఏంటిదంట? దవడ అంతే. గాడిద దవడ పట్టుకొని అంతమంది ఎలా చంపాడు? ఈరోజు నీవు నేను కూడా ఆత్మీయమైన జీవన యాత్రలో మనం వెళ్తున్నాము, సాగుతున్నామంటే ఒక కార్యం జరగాలి. ఇతను చంపింది ఊరక చంపలా, ఊరక జరగలేదు కార్యము. ఏం జరిగిందో మనం చూద్దాం. బల్ల వర్తమానంలో దాని కొరకు మనం ప్రయాసపడదాం. చూద్దాం. పదైదో అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథం పదైదో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి ఒకసారి. న్యాయాధిపతులు పదైదో అధ్యాయం పద్నాలుగు వచనం. అతడు లేహికి వచ్చు వరకు ఫిలిస్తీన్లు అతను ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా, ఎస్ ఇది చాలు, యెహోవా ఆత్మ బలముగా వచ్చినందున వెయ్యి మందిని చంపాడు. ఆ జుట్టు నన్ను ఉండడం వల్ల కాదు, శక్తిమంతుడు కాదు, లేదా హోదాగలిగిన వ్యక్తిగా కాదు, దేవుని ఆత్మ వచ్చినప్పుడే కార్యం జరిగింది. ఈరోజు నీవు నేను కూడా దేవుని ఆత్మ ఒక అనుకోవచ్చు మనం, నాకు డబ్బు ఉంది, పదవులు ఉన్నాయి, హోదా ఉంది, మంచి జ్ఞానం ఉంది, మంచి తెలివి ఉంది, మంచి మంచి ఉంది నాకు నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుని ఆత్మ లేకపోతే వ్యర్థులమే. దేవుని ఆత్మ లేకపోతే ప్రయోజనం లేదు. జీవించుచున్నావన్న పేరుంది కానీ నీవెవరివే? మృతుడవే. ఆత్మ లేకపోతే వ్యర్థం. ఈరోజు మనం ఉన్నామండి, గాలి లేకపోతే, ఈ శరీరంలో ఆత్మ లేకపోతే బతికున్నా కూడా ఏం ప్రయోజనం? సారీ, ఆత్మ లేకపోతే మనిషి యొక్క జీవితం ఉందా?
మరణించావు అంతే. ఆ దేవుని ఆత్మ మనకు కావాలా. దేవుని ఆత్మ పోయింది, దేవుని ఆత్మ మన నుంచి దూరమైపోయింది. దేవుని ఆత్మ మనలో ఉండాలంటే మనలో పాపం ఉండకూడదు, మనలో దోషం ఉండకూడదు. క్రైస్తవులుగా దేవుని నమ్మిన వ్యక్తులుగా బల్లా తీసుకుంటున్న వ్యక్తి కనబడుతున్నా దేవుని ఆత్మ లేకపోతే వ్యర్థమే. సంసోను అనుకుంటున్నాడు, అయ్యో బలం ఉంది నాకు, మంచి దేహదారుఢ్యం ఉంది, శక్తిని, ఇంత హైటు. సంసోన్ దాదాపుగా ఆరు పాయింట్ ఐదు అడుగులు, సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్స్ సంసోను. ఫిలిస్తీన్లు ఏడు అడుగులు ఉంటారు. ఆ సంసోను అక్కడ పోయి నిలబడితే ఎవరు తట్టుకోలేరు. అనుకున్నాడు నా శక్తి నా బలం అనుకున్నాడు, కానీ కుదరదు, దేవుని ఆత్మ మీద ఆధారపడ్డాడు. చూడండి, సంసోను మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడే పని జరిగింది, కానీ సంసోను మీద దేవుని ఆత్మ రానప్పుడు పని జరగల. పద్నాలుగో అధ్యాయం చూడండి, పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. యెహోవా ఆత్మ అతని మీదికి మరలగా అతడు అష్కెలోనుకు పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్ము దోచు. దేవుని ఆత్మ వచ్చినప్పుడే తనకి బలం ఉంటుంది. దేవుడి ఆత్మ ఉన్నప్పుడు లేదు లేదు. దేవుడి ఆత్మ, ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ కొరకు మనము ఎదురు చూసే వ్యక్తులుగా ఉండాలా? దేవుడి ఆత్మ కొరకు మనం ప్రయాసపడాలా? దేవుని ఆత్మ లేకపోతే వ్యర్థులమండి. దేవుడి ఆత్మ లేకపోతే మనం ఏమి చేత కాదు, మన వల్ల కాదు. సంసోను నిమిత్తమాత్రుడే. దేవుని ఆత్మ వచ్చినప్పుడు పనిచేశాడు, కానీ దేవుని ఆత్మ లేకపోతే పని లేదు. చూడు, పద్నాలుగు అదే పద్నాలుగో అధ్యాయంలో న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం చదవండి. యెహోవా ఆత్మ అతని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చెను. అతడు తాను చేసిన తన తల్లితోనైనను. యెహోవా ఆత్మ ఎదురుగా సింహం ఉంది, దారి నడుచుకుంటూ వెళ్తున్నాడు. కొదమ సింహం, అది మామూలు సింహం కాదు. సింహం వచ్చి దాదాపు మూడు వందల నాలుగు వందల కేజీలు ఉంటుంది. మూడు వందల నాలుగు వందల కేజీలు ఉండే సింహము, ఎంత లావు ఎంత పొడుగుండే సింహము ఎదురు కనపడింది. సంసోను చూశాడు. ఎంబటే ఒక్కసారిగా దేవుని ఆత్మ సంసోను ప్రేరేపించగా అని మాట రాయబడతా ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా సంసోను ఏదైనా అటాక్ చేస్తున్నాడంటే దేవుని ఆత్మ సంసోను తగిలింది. దేవుని ఆత్మ లేకుండా ఏది చేయలే సంసోను. దేవుని ఆత్మ లేకుండా సింహాన్ని చంపాలా? దేవుని ఆత్మ లేకుండా ముప్పై మందిని చంపలేదు. దేవుని ఆత్మ లేకుండా వెయ్యి మందిని చంపలేదు ఆయన.
ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని ఆత్మ లేకపోతే నీవు నేను వ్యర్థులమే. ఆయన ఆత్మ కొరకు ప్రయాసపడే వ్యక్తులుగా ఉండాలా. ఆయన ఆత్మ వెళ్ళిపోద్ది. దావీదు జీవితంలో మనం చూసినప్పుడు సంసోను సౌలుకు దేవుడు మంచి కృప ఇచ్చాడు, మంచి శక్తి ఇచ్చాడు, రాజుగా చేశాడు. అనుకున్నాడు, నా యొక్క బలం వలన, నా రాజ్యం వలన, నా శక్తి వలన నేను గెలుస్తాను, ఉన్నతమైన స్థితి వస్తుంది అనుకున్నాడు. కానీ సంసోను సౌలుకి తెలియదు సౌలులో దురాత్మ ఉందని. సౌలులో దురాత్మ ఏలుబడి చేస్తుంది, దేవుని ఆత్మ కాదు ఏలుబడి చేసేది. ఆ సమయంలో చిన్న బాలుడైన దావీదు వచ్చి గిటార వాయిస్తే ఆ దురాత్మ వెళ్ళిపోయింది. దేవుని ఆత్మతో నింపబడిన దావీదు దురాత్మను పారదోలడానికి దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. నీలో నాలో దురాత్మ ఆవహిస్తే దేవుని ఆత్మ రాదు. దేవుడి ఆత్మతో నింపబడిన దావీదు దురాత్మను పారదోలుతూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు సంసోను ఆ దినాల్లో దేవుని ఆత్మతో నింపబడ్డాడు, దేవుని ఆత్మతోనే నడిపించబడ్డాడు. ఎందరు దేవుని ఆత్మతో నడిపింపబడుదురో వారందరూ ఏమవుతారు? దేవుని కుమారులు అవుతారు. ఆత్మచేత నడి నడిపింపబడితేనే దేవుని కుమారులం. ఈరోజు ఆత్మచేత నడిపింపబడలే. ఎట్లా నడిపించబడుతున్నాం మనము? మన సొంత ఆలోచనలు దురాత్మలతో నింపబడి మనం నడిపించబడుతున్నాం. నీకు నాకు ఎంత బలమైన ఉండొచ్చు, ఎంత శక్తి అయినా, ఎంత చదువైన ఉండొచ్చు, దేవుని ఆత్మ లేకపోతే ఒక అడుగు కూడా మనం వేయలేం. సంసోని ఉదాహరణ. సంసోను జుట్టుంది, జుట్టులో బలం ఉంది అనుకున్నారు, కుదరలా. దేవుని ఆత్మే వెళ్ళిపోతే చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము ఇరవై వచనం చదవండి. ఇరవై పదహారు ఇరవై.
ఆమె సంసోను
ఆమె సంసోను ఫిలిష్తీయుల మీద పడుచున్నారనగా
అతడు నిద్ర మేల్కొని
నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విడజిమ్ముదనుకున్నాను, అయితే యెహోవా అతని ఎడబాసిన అతనికి దేవుని ఆత్మ లేదు, వెళ్ళిపోయింది. సంసోను జీవితంలో దేవుని ఆత్మ సంసోన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందండి. అబ్బా, ఈరోజు నీ జీవితం నా జీవితంలో ఆత్మ లేకపోతే ఏం చేస్తావు అసలు? దేవుని ఆత్మ లేకపోతే ఎక్కడ ఏం చేయగలం? దేవుని ఆత్మనే మూలము. ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం రాయబడుతుంది, జలముల పైన ఆత్మ అల్లాడుచున్నదంట. దేవుని ఆత్మ. ఆ ఆత్మ లేకపోతే ఏం పనులు చేయలేం.
యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత శిష్యులకు చెప్పాడు, మీరు ప్రార్థనలో ఉండండి అన్నారు. ప్రార్థనలో ఉండండి అన్నారు. వారు యాభై రోజులు ప్రార్థన చేశారు. వాళ్ళు పెంతెకోస్తు పండగ రాగానే చూడండి అపోస్తుల కార్యం, ఆత్మ కుమ్మరింపబడింది. రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ఒకటో వచనం రెండో వచనం చదవండి.
పెంతెకోస్తు పెంతెకోస్తున పండుగ దినమున
పెంతెకోస్తును పండుగ దినమున
వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారి వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
నిండెను మరియు చాలు. యాభై రోజులు ప్రార్థన చేశారు పెంతెకోస్తు పండగ వరకు. యాభై రోజులు ప్రార్థన చేసి దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూశారు. వారి దగ్గర బలం ఉంది, శక్తి ఉంది, ప్రజలున్నారు, అందరూ. ఆత్మ వచ్చేంత వరకే. ఆత్మ లేకపోతే ఒక్క పని కూడా ముందు కాదు. దేవుని ఆత్మ, రెండు రకాల ఆత్మలు ఉన్నాయి కదా, దురాత్మ ఒకటి, దేవుని ఆత్మ ఒకటి. ఈ దేవుని ఆత్మ కొరకు ప్రయాసపడాలా, దేవుని ఆత్మ కొరకు మనం ఎదురు చూడాలి. ఆత్మ అనుగ్రహించి దేవుని ఆత్మ కొరకు మనం ఎదురు చూ ఒకవేళ మనం కనుక తప్పు చేస్తే పాపము లోపల ఉందంటే దేవుని ఆత్మ లోపల ఉండదు. మనం దేవునికి వ్యతిరేకమైన మన మాట మాటలు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటే దేవుని ఆత్మ లోపల ఎలా ఉంటుంది? ఉండదులే దేవుని ఆత్మ. అదే సౌలు చేసిన పని. అప్పటి వరకు పరిశుద్ధాత్మతో నింపబడిన సౌలు, అనాయింటింగ్ చేయబడి అభిషేకించబడిన సౌలు ఒక్కసారిగా దురాత్మ వచ్చి ఆవహించగానే దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. అప్పుడు మరలా వచ్చి ప్రార్థన చేసినప్పుడు, ఆయన దేవుని ఆత్మ కొరకు ఎదురు చూసినప్పుడు మరలా దేవుని ఆత్మ వచ్చి, వీరు కూడా ఇదే పని చేస్తున్నారు. యాభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆత్మను పొందుకున్నారు. మనకు కావాల్సిన దేవుని ఆత్మ. దేవుడి ఆత్మ ఉంటే మనకు ఏమి కాదు. అందుకే చివరిగా ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు అపోస్తలుల కార్యం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో, అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నా ఆత్మను కుమ్మరించెదను. అంత్యదినముల మీద ఆత్మ, అంత్యదినముల మీదే కాదు. ఇప్పుడు లేదా దేవుని ఆత్మ? ఇప్పుడు ఉందా లేదా? మన మధ్య ఉంది. దే దేవుని ఆత్మ మన మధ్య ఉంది, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. మనం ఎప్పుడు దేవునికి వ్యతిరేకంగా పనులు చేస్తామో అప్పుడు ఆత్మ వెళ్ళిపోద్ది, ఉండదు.
సంసోను జుట్టు మీద జుట్టులో లేదు బలం ఆయనకు. ఆయనకు దేహదారుడ్యం వల్ల కాదు, దేవుని ఆత్మ కొరకు ఎదురు చూసినంత వరకు బాగానే ఉన్నాడు. ఎప్పుడు సంసోను దేవునికి వ్యతిరేకంగా పనులు ఆరంభించాడో అప్పుడు తన జీవితంలో ఆత్మ వెదిలిపోయింది. గుండు కొట్టించుకున్నాడు. చివరికి గొడ్లలో పొడిపించుకునే పరిస్థితి వచ్చింది. తిరగలి విసురుతూ వచ్చాడు. చాలా బాధపడ్డాడు. జుట్టు లేకపోయినా మళ్ళీ అడిగాడు, ప్రభువా నీ ఆత్మను నాకు దయచేయవా. చూడండి, న్యాయాధిపతులు పదహైదు అధ్యాయం చూస్తే ఒకసారి అర్థమైంది. పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి ఒకసారి.
ఫిలిష్తీయుల సర్దారులు మన దేవత మన శత్రువైన సంసోనును మన
ఇరవై ఎనిమిది చదవండి, చివరి చదువుదాం. ఇరవై ఎనిమిది.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు.
బా చాలండి. ప్రార్థన చేసి ఏడుస్తా ఉన్నాడు, ప్రభా నీ ఆత్మ వెళ్ళిపోయింది నా దగ్గర నుంచి, నీ ఆత్మ దూరం అయిపోయింది. మనం అబద్ధం ఆడినా, బూతు మాటలు మాట్లాడినా, వ్యతిరేకమైన కార్యాలు చేసి దేవునికి ఇష్టమైన పనులు చేయకపోయినా, దేవుని చెప్పిన పనులు చేయకపోయినా ఆత్మ దూరం అయిపోద్ది. ఆత్మ ఉండదు. ఆత్మ లేకపోతే మనం బతికేం ప్రయోజనం అండి? ఆత్మ లేకపోతే మనం జీవించి ఏం ప్రయోజనం? జీవించుచున్నావనే పేరే ఉంది కానీ నువ్వు మృతుడవే. దేవుడు చెప్తా ఉన్నాడు, ఆత్మ కొరకు ప్రయాసపడి సంసోను చివరికి ప్రభువా ఒక్కసారి జ్ఞాపకం, అప్పుడు వచ్చింది బలమైన ఆత్మ దేవుని మీదకి. బలమైన ఆత్మ దేవుని సంసోను మీదకి వచ్చింది. జుట్టు ఆ యొక్క తల వెంట్రుకలు లేకపోయినా దేవుని ఆత్మ వచ్చి ఇంతకు ముందు చంపిన వారి కంటే ఇంకా ఎక్కువ మంది చచ్చిపోయినారంట. రెండంతల ఆత్మ దేవుడు కుమ్మరిస్తూ వచ్చాడు. దేవుని ఆత్మతో నింపబడిన అనుభవం. అందుకే దావీదు చూడండి, దావీదు జీవితంలో ఒక మాట అంటాడు, ప్రభా నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసేయకు. కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయంలో మనకు రాయ కనపడుతుంది అక్కడ. కీర్తన యాభై ఒకటి యాభై ఒకటి పదే వచ్చింది చదవండి ఒకసారి, పది పదకొండు. దేవా నా ఎంతో శుద్ధ హృదయం కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను. ఎస్, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ తీసి వెళ్ళిపోయింది దావీదుకి లేదు. ఎందుకో బెచ్చబత పాపం చేశాడు, నరహంతకుడుగా మారాడు, అబద్ధకోరుడుగా మారుతూ వచ్చాడు, మోసగాడుగా మారాడు. దేవుని ఆత్మ లేకపోతే మనం ఏం చేస్తున్నామో మనకు అర్థం కాదు.
ఏం చేస్తున్నాం అర్థం కాదు దేవుని ఆత్మ లేకపోతే. దావీదు ఒకప్పుడు పరిశుద్ధాత్మ నింపబడిన వ్యక్తే దావీదు. ప్రార్థన చేస్తే, పాట పాడితే దెయ్యాలు గడగడ వెళ్ళిపోయినాయి. మరి ఇప్పుడేంటి? పరిశుద్ధాత్మ నా నుండి తీసేయగాకయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. బెత్షెబాతో పాపం చేసినప్పుడు పైన మనం చూడొచ్చు, ఒకటో వచ్చిన పైన ఫుట్ నోట్లో పాపం చేసిన తర్వాత క్షమాపణ అడుగుతూ తీసేయగాకయ్యా ప్లీజ్, తీసేయగాకయ్యా అంటున్నాడు. దేవుని ఆత్మ వెళ్ళిపోతే రాదండి. ఆత్మ కొరకు మనం ప్రయాసపడ్డాం. ఎంతకాలం మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలా? ఈ అంత్య దినాల్లో కంట్రోల్ చేసుకునే పరిస్థితి లేదు. చూపుల ద్వారా, మాటల ద్వారా, తలంపుల ద్వారా పడిపోతూ దేవుని ఆత్మ మనలో ఉంటున్నట్లుగా భావించుకుంటున్నాం. కానీ లేదు, దేవుని ఆత్మ వెళ్ళిపోయింది, ఎప్పుడో వెళ్ళిపోయింది. ప్రభా, పరిశుద్ధ ఆత్మ నన్ను తోసేగాకు. సంసోను జీవితంలో దేవుడు ఆత్మ ఉన్నంత వరకు, దేవుని ఆత్మలో ఉన్నంత వరకు సంసోను అనేక జయాలు చూశాడు. ఎప్పుడు దేవుడి వ్యతిరేకంగా కార్యాచరణ చేస్తూ వచ్చాడో అప్పుడు సంసోను దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. మరలా నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడు ఆయన. ఇచ్చాడా? దే దావీదుకి ఇచ్చాడా లేదా దేవుని ఆత్మ? మరలా మళ్ళా క్షమాపణ అడిగాడు, ప్రభా ఇంకొక్కసారి జ్ఞాప క్షమించు నన్ను, ఒక్కసారి జ్ఞాపకం చేసుకునగానే మరలా పరిశుద్ధాత్మ, మరలా దేవుడు వచ్చాడు, దేవుని ఆత్మతో నింపబడ్డాడు. ఇక ఎన్నడూ కూడా తను పాపం లేకుండా దేవుని ఆత్మతోని సాగుతూ వచ్చాడు. ఇది దేవుని ఆత్మ యొక్క అనుభవం. ఆ ఆత్మను ఎలా పొందుకోవాలి అంటే దేవునికి వ్యతిరేకమైన పనులు చేయకూడదు మొట్టమొదటిగా ఆత్మను ఎలా పొందుకోవాలంటే. రెండవదిగా ఆత్మ వెళ్ళిపోయింది, ఒకవేళ తప్పు చేసి మనం పొరపాటు చేసి మరలా క్షమాపణ అడగలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన దగ్గర పశ్చాత్తాపడి క్షమాపణకి మనం మరలా దేవుని దగ్గర ఒప్పుకోవాలా. దేవుడి అడిగితే మరలా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ అనుగ్రహించిన తర్వాత మనల్ని నడిపించే నాయకుడు వేరు ఆయన. దేవుని ఆత్మ రథసారథిగా ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి దేవుని ఆత్మ నుంచి మనం దూరం అయిపోయి ప్రభు దగ్గర క్షమాపణ అడుక్కొని పశ్చాత్తాపడి తీర్మానం చేసుకుని దేవుని ఎదుట బలలో మనం పాలు పొందాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం.